నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. కాణిపాకం కోవెలలో గణపయ్య స్వామివై. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. రంగా రంగా ఆడనా పాండురంగ పాడనా. భద్రాచలం కోవెలలో రామయ్య స్వామివై. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. రంగా రంగా ఆడనా పాండురంగ పాడనా. తిరుమల కోవెలలో వెంకన్న స్వామివై. తిరుమల కోవెలలో వెంకన్న స్వామివై. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. రంగా రంగా ఆడనా పాండురంగ పాడనా.
వీడియో తీస్తున్నా.
కొండగట్టు కోవెలలో అంజన్న స్వామివై. కొండగట్టు కోవెలలో అంజన్న స్వామివై. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. రంగా రంగా ఆడనా పాండురంగ పాడనా. వేములవాడ కోవెలలో రాజన్న స్వామివై. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. నీ చల్లని చూపులే మాపై విరజల్లవా. రంగా రంగా ఆడనా పాండురంగ పాడనా. గోదా మాతా కీ గోదా మాతా కీ.
జై. జై.
గోదా మాతా కీ. గోదా మాతా కీ.
మధ్యలో ప్లేస్ చూర్రి. జై.
గోదావరి. జై శ్రీమన్నారాయణ.
జై. మెల్ల. దండం పెట్టుకోరు.
అక్కడనే ఇస్తే అయిపోతుంది.
మళ్ళీ ఇస్తారు రాండి, ఇంకా మనం కాలే కదా. ఆ పక్క కొంత, ఈ పక్క కొంతమంది పోండి.
ఎటోళ్ళు అదే ప్లేస్లో
పోతేనే నయం ఇక.
ఎవరి ప్లేస్ వాళ్ళు
కారణోద్భవ పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా బాలాత్కృతభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోవిందా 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 గోవిందా. అమ్మ జరగండి, కొంచెం జరగండి, జరగండి, జరగండి. మీకు జరపండి, మెల్లరండి. ఒక పక్క అయింది. వనజ, వనజ, కొంచెం కింద దించే.